Welcome to Venki Penworks. Telangana ఉద్యమ చరిత్రలో జై తెలంగాణ ఉద్యమంలో భాగంగా వచ్చిన ఆరు సూత్రాల పథకం గురించి మనం గత వీడియోలో చెప్పుకున్నాము. మరి ఈ ఆరు సూత్రాల పథకం ఎంతవరకు అమలు చేయబడింది, తెలంగాణకి ఈ ఆరు సూత్రాల పథకం వలన ఏ విధంగా జరిగింది నష్టాలు అని చూస్తే మనం ఈ వీడియోలో ఈ ఆరు సూత్రాల ప్రకారమే రాష్ట్రంలో రాష్ట్ర పాలన అనేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు, అంటే తెలంగాణ ఫామ్ వరకు కూడా, ఫార్మేషన్ వరకు కూడా ఈ ఆరు సూత్రాల ప్రకారమే జరిగిందని చెప్పొచ్చు. తెలంగాణ ప్రాంతానికైతే ఒక ఉరితాడులాగా మారిందని ఈ పథకము కూడా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగాల పరంగా తీవ్రంగా అన్యాయం చేసింది ఈ పథకం. చాలా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఉద్యోగాలు అయితే చాలామంది నష్టపోయారు. మరి ఈ పథకం మీద ఎవరు సపోర్ట్ చేసిండ్రు, అటు తెలంగాణ ప్రాంతం నుండి కానీ ఆంధ్ర ప్రాంతం నుండి కానీ ఎవరు వ్యతిరేకించిండ్రు అని చూస్తే ఈ ఆరు సూత్రాల పథకం మీద సంతకాలు చేసిన వ్యక్తులు తెలంగాణ నుండి అప్పటి లాస్ట్ టీఆర్సీ చైర్మన్ అని చెప్పుకున్న కోదాటి రాజమల్లు, వల్లూరి బసవరాజు, ఇతను ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తే కానీ తెలంగాణకి సపోర్ట్ ఇచ్చేవారు. వల్లూరి బసవరాజు, సూదిని జైపాల్ రెడ్డి, ఇతనే ఎస్ జైపాల్ రెడ్డి అని అంటాం, Jalagam Vengalrao, J Chokkarao, G Venkataswamy, V six Venkataswamy అంటాం కదా, వీళ్ళు ఈ సిక్స్ పర్సన్స్ కూడా ఈ సిక్స్ పాయింట్ ఫార్ములా మీద సంతకాలు చేసిండ్రు. మరి దీన్ని వ్యతిరేకించింది ఎవరు అంటే Marri Chennareddy, S B Giri, M M Hashim, doctor Melkote, Mallikarjun, వీళ్ళేమో వ్యతిరేకించిండ్రు. మరి ఆంధ్ర ప్రాంతం నుండి సంతకం చేసిన వారు బివి సుబ్బారెడ్డి, కొత్త రఘురామయ్య, జి సారీ వెంకట సుబ్బయ్య, ఈ ముగ్గురు సంతకాలు చేస్తే వ్యతిరేకించిన ఆంధ్ర వాళ్ళు సర్దార్ గౌతులచ్చన్న, తెన్నేటి విశ్వనాథం, మాదాల జానకిరాం. మరి ఈ నష్టాలు ఏ విధంగా జరిగినాయని చూస్తే ఫస్ట్ది పెద్ద మనుషుల ఒప్పందం అనేది రద్దు చేయబడింది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో తీసుకొచ్చుకున్న మనము పెద్ద మనుషుల ఒప్పందము ఫోర్టీన్ పాయింట్స్ తీసుకొచ్చిన పెద్ద మనుషుల ఒప్పందం అయితే కంప్లీట్గా క్యాన్సిల్ చేయబడింది. సో దీనిలో భాగంగా వచ్చిన టీఆర్సీ కూడా రద్దు చేయబడింది. దీని టీఆర్సీల స్థానంలో ప్రాంతీయ బోర్డులు, వీటినే ప్రణాళిక బోర్డులు అంటాము, అవి ఏర్పాటు చేయబడ్డాయి. ఇక థర్డ్ పదిహేను సంవత్సరాల ముల్కీ నిబంధనలు, అంటే ఎక్కడైతే తెలంగాణ ప్రాంతంలో పదిహేను సంవత్సరాలు నివాస ఏర్పాటు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఆ ప్రాంతానికి లోకల్గా మనము చెప్పుకునేది ముల్కీ నియమాల ప్రకారం. ఈ పదిహేను సంవత్సరాల లిమిట్ కాస్త నాలుగు సంవత్సరాలకి తగ్గించబడింది.
ఇక ఫోర్త్, సపరేట్గా అప్పుడు ప్రాంతాల వారీగా మూడు ప్రాంతాల వారీగా బడ్జెట్ లెక్కలను చూపించేవాళ్ళు. ఈ ఫార్ములాతోటి ఈ ఆరు సూత్రాల పథకం రావడం వలన ఈ ఆచారం అనేది రద్దు చేయబడింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో ఫేర్ షేర్ సూత్రాన్ని తీసుకొచ్చిండ్రు. ఫేర్ షేర్ సూత్రాన్ని ఆరు సూత్రాల పథకంలో చెప్పిండ్రు. ఏది స్టేట్ లెవెల్ పోస్టులకి ఈ ఫేర్ షేర్ సూత్రం కోసం తీసుకొచ్చిన జీవో ఏంటిది? Seven twenty eight GO. కానీ తీసుకొచ్చిండ్రు, కానీ దీన్ని ఏ విధంగా కూడా అమలు చేయలేదు. ఇక తర్వాత హైదరాబాద్ అనేది ఆరో జోన్లో భాగమే అని మనకు సెవెన్ ట్వంటీ నైన్ జీవో తీసుకొచ్చిండ్రు. కానీ దీనికి వక్ర భాషలు చెప్పి ఈ హైదరాబాద్ అనేది ఫ్రీ జోన్ అని, సిటీ జోన్ అని, ఏడవ జోన్ అని వాళ్ళు ఉద్యోగాలను ఇక్కడ ఆరో జోన్లో ఉన్న వాళ్ళకి, లోకల్ వాళ్ళకి చెందకుండా ఉద్యోగాలన్నీ కూడా కొల్లగొట్టిండ్రు. ఇక ఓపెన్ కోటా ఉద్యోగాలని నాన్ లోకల్ కోటాగా మార్చుకొని కూడా కొల్లగొట్టిండ్రు. మనం అనుకున్నాం కదా జిల్లా స్థాయికి అయితే eighty is to twenty twenty percent అనేది ఓపెన్ కోటా అని, జోనల్ వైజ్గా అయితేనేమో సెవెంటీ is to thirty అంటే థర్టీ పర్సెంట్ ఓపెన్ కోటా. ఇక మల్టీ జోనల్ సిక్స్టీ ఫార్టీ అంటే ఫార్టీ పర్సెంట్ అనేది ఓపెన్ కోటా. మన ప్రాంతానికి సంబంధించిన ఓపెన్ కోటాని వాళ్ళు నాన్ లోకల్ కోటాగా, అంటే మన ప్రాంతాన్ని కాకుండా నాన్ లోకల్ అంటే ఆంధ్ర రాయలసీమ ప్రాంతానికి నాన్ లోకల్గా క్రియేట్ చేసి ఆ అన్నీ కూడా వాళ్ళే కొల్లగొట్టిండ్రు. So article three seventy one D తొమ్మిదవ పేరాలో ఏం చెప్తుంది అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ కంటే ముందు రిక్రూ రిక్రూట్మెంట్ అనేది ఎలా జరిగినా ఆ ఉద్యోగాలన్నీ రెగ్యులర్ చేయబడతాయి అని పేర్కొన్నారు. Nine article three seventy one డిలో ఒక నైన్త్ పేరాన్ని యాడ్ చేసిండ్రు. సెవెంటీ ఫైవ్కి బిఫోర్ జరిగిన రిక్రూట్మెంట్లో వచ్చిన ఉద్యోగాలన్నీ రెగ్యులర్ చేయబడతాయి. ఇది చాలా పెద్ద నష్టం మనకు. ఎందుకు అంటే వశిష్ఠ భార్గవి కమిటీ మనకు nineteen fifty six to sixty eight మధ్య కాలంలో ఇరవై రెండు వేల ఉద్యోగాలు కొల్లగొట్టబడ్డాయని పేర్కొన్నది. ఇట్లా ఇది చెప్పడం వలన నైన్టీ ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్కి బిఫోరే కదా, సో ఇవన్నీ కూడా రెగ్యులర్ చేయబడతాయని అన్నారు. సో దీనివల్ల ఏమైంది, ఉద్యోగాలు ఇవన్నీ కూడా రెగ్యులర్ చేయబడ్డాయి. ఇక జీవో నెంబర్ థర్టీ సిక్స్ అమలు చేయలేదు, రద్దు చేయబడింది కంప్లీట్గా. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వల్లనే ఇవన్నీ కూడా మనకి వచ్చినాయి. పంచసూత్ర పథకమైన ఈ ఉద్యమాలైనా ఇవన్నీ వచ్చినాయి. అదే అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాలు తెలంగాణ ప్రాంతీయులకే ఇవ్వాలి అని మనకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ చెప్తుంది. సో ఇది కంప్లీట్గా రద్దు చేయబడింది. ఇక నైన్టీన్ సెవెంటీ టూ అక్టోబర్ థర్డ్న వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు, సిక్రీ తీర్పు ఏమనిచ్చింది? ముల్కీ నియమాలు రాజ్యాంగబద్ధమని. ఇది ఏమాత్రం కూడా అమలు కాలేదు. బదిలీలు, ఉద్యోగాల బదిలీలు డిప్యుటేషన్ల పేరుతో, అంటే అక్కడ ఆంధ్ర వాళ్ళు అంతా కూడా ఇటు డిప్యుటేషన్లు, బదిలీలు, ట్రాన్స్ఫర్స్ పేరుతో అక్రమాలను పాల్గొని ఇక్కడంతా కూడా ఆక్యుపై చేసుకొని స్థానికులకు ఉద్యోగాలు రాకుండా ఇక్కడున్న ఉద్యోగాలను కూడా కొల్లగొట్టిండ్రు. సో అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబడ్డవి. అంటే ప్రాంతాల ట్రిబ్యునల్ అంటే ప్రాంతాల వారిగా ప్రాంతీయ బోర్డులు, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ ఏమైనా పదవులు ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్లో ఏదైనా అవకతవకలు అయితే మనం ట్రిబ్యునల్కి వెళ్తే ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పునే రాష్ట్ర ప్రభుత్వం పాటించాలని చెప్ పాటించాలి అని మనము చెప్ ఇది ట్రిబ్యునల్స్ గురించి చెప్తుంది. కానీ ఇక్కడ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును ఇక్కడ జరుగుతున్న అన్యాయాల వల్ల తెలంగాణ ప్రాంతానికి చెందిన ఉద్యోగాలు అక్కడికి ట్రిబ్యునల్కి వెళ్ళినప్పుడు మనకి ఎప్పుడు కూడా ఫేవర్గా రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా అది అమలు చేసేవాళ్ళు కాదు. ఎందుకు అంటే అక్కడ ఉన్నవాళ్ళు ఆంధ్ర వాళ్ళే ట్రిబ్యునల్స్లో, ప్లస్ ఇక్కడ అమలు చేసేది వాళ్ళే. సో ఈ విధంగా కూడా చాలా వరకు నష్టపోయినరు. ఇంకేమంటారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యా అవకాశాలు, ఉద్యోగాలు అంతా కూడా ఆంధ్ర వాళ్ళే ఎక్కువ శాతం కల్పించుకున్నారు. మనకి సిక్స్ పాయింట్ ఫార్ములాలో పాటుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది ఏర్పాటు చేయబడింది. కానీ ఇక్కడ ఇది స్టేట్ స్టేట్ పోస్టులు కాబట్టి ఇక్కడ ఫేర్ షేర్ అంటే మూడు ప్రాంతాల వారికి సమన్యాయం జరగాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది, తెలంగాణ ప్రాంతం వారికి ఇంగ్లీష్ భాష పట్ల కొంచెం వెనుకడుగు అంటే భయపడేవాళ్ళు. ఎందుకు అంటే మన మన ప్రాంతం అంతా రూలింగ్ నిజాంల మీ నిజాం పాలన మీద జరిగింది. అక్కడ మనకి ఇంగ్లీష్ అనేది రాదు. ఇప్పటికీ కూడా మనకు ఇంగ్లీష్ అంటే కొంచెం వెనుకబాటుతనంలోనే ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళు ఆంధ్ర ప్రాంతం వాళ్ళది ఏంటిది, బ్రిటిష్ వాళ్ళ చేతిలో రూల్ చేయబడింది కాబట్టి వాళ్ళకి ఇంగ్లీషు ఉంటుంది. సో ఇక్కడ ఇంగ్లీష్ అనేది రావడం వల్ల, ఇంగ్లీష్ భాష పట్ల భయం ఉండడం వల్ల తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళైతే హెచ్సిఏ వైపు ఎక్కువ ఫోకస్ చేసేవాళ్ళు కాదు. సో అక్కడ ఏంది, చాలా తక్కువ క్లాస్ ఎంప్లాయీస్ అంటే తక్కువ గ్రేడ్ ఎంప్లాయ్మెంట్లో మన వాళ్ళు ఉంటే హయ్యర్ స్టేజ్లో మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళే ఎక్కువ శాతం అక్కడ ఉద్యోగాలను పొందిండ్రు. ఇట్లా ఇన్ని రకాలుగానైతే మనము ఆరు సూత్రాల పథకం ద్వారా చాలా అన్యాయం అయితే ఎదుర్కొన్నాము. సో అందుకే మనకి మలిదశ తెలంగాణ ఉద్యమం అనేది ఫ్రీ జోన్ ఫ్రీ జోన్ అనే ఇష్యూ. ఫ్రీ జోన్ అంటే ఆరవ జోన్, హైదరాబాదు ఆరవ జోను అని మనకు seventeen seven twenty nine G O చెప్తే వీళ్ళు ఫ్రీ జోన్ అని తీసుకొచ్చింది కదా. ఈ ఫ్రీ జోన్ అనే విషయంతో మనకి ఈ పోలీసు వాళ్ళ బలగాలకు సంబంధించిన తీర్పుతోటే మనకైతే మలిదశ తెలంగాణ ఉద్యమం వచ్చిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ సంబంధించింది సిక్స్టీన్ జీవో గురించి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you.